సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము మొదటి వచనాన్ని చదివి సహాయం చేయి.
మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును.
చాలు. మృదువైనటువంటి మాట అనగా ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, మనుషుల యొక్క మాట ఎలా ఉండాలి అని అంటే సాత్వికమైనదై ఉండాలి. మృదువైన మాట తనను తాను తగ్గించుకొని సాత్వికము చేత దేవుని యొక్క మాటను మాట్లాడగలిగితే కోపము రేపకుండా ఉంటుంది. సాత్వికము చేత మనం జీవించగలిగితే ఎదుటి వారిని బాధ పెట్టక, నొప్పి చేయక, ఇబ్బందులు పెట్టక, వారి నుండి మనం కూడా ఎలా ఉంటామంటే మనను మనం తగ్గించుకొని దేవుని చిత్తానికి కట్టబడిన వారమైతే మనని ఎదటి వారిని కూడా దేవుని చిత్తంలోనికి నడిపించగలమనని దైవవాక్యము మాట్లాడుతూ ఉన్నది. దేవుడి మాట.